టీడీపీ జ‌నసేన‌తో కూటమి కట్టడానికి బీజేపీ ఎంతవరకు సన్నద్ధమైందో ఆ పార్టీ కేంద్ర నాయకత్వం ఇంకా తేల్చనేలేదు. ఈలోగానే రాష్ట్ర బీజేపీ నాయకులు ఆశల పల్లకిలో తేలిపోతున్నారు. 2014లో మూడు పార్టీల పొత్తులో తాము పోటీ చేసిన స్థానాల్లో మళ్లీ తామే పోటీ చేస్తామని కర్చీఫ్లు వేసేసుకున్నారు. ఆలీ లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్లు ఇదెక్కడి గోల్రా అని టీడీపీ జనసేన నేతలు తలపట్టుకుంటున్నారు. రాజమండ్రి, తాడేపల్లిగూడెం, కైకలూరు, విశాఖ 2014 ఎన్నికల్లో ఈ మూడు పార్టీల పొత్తులో బీజేపీ 4 సీట్లు గెలుచుకుంది. మొత్తం 11 స్థానాల్లో పోటీ చేస్తే రాజమండ్రి అర్బన్ సీటు నుంచి ఆకుల సత్యనారాయణ, తాడేపల్లిగూడెం నుంచి పైడికొండల మాణిక్యాలరావు, కైకలూరు నుంచి కామినేని శ్రీనివాస్, విశాఖ నార్త్లో విష్ణుకుమార్ రాజు గెలిచారు. ఈసారి అంతకంటే ఎక్కువ సీట్లే అడుగుతోంది. ఈ నేపథ్యంలో తమ పాత సీట్లన్నీ తమకే కావాలని బీజేపీ లీడర్లు ప్రచారం మొదలు పెట్టేశారు. కైకలూరులో కామినేని, తాడేపల్లిగూడెంలోనూ రెడీ. పొత్తు ఖరారైతే కైకలూరు సీటు తమ నేత కామినేనికి ఇవ్వాలని బీజేపీ లీడర్లు అడుగుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు తాడేపల్లిగూడెం టికెట్ పైన అక్కడి బీజేపీ నేతలు ఖర్చీఫ్ వేస్తున్నారు. ఇప్పటికే అక్కడ టీడీపీ జనసేన నేతలు టికెట్ కోసం గట్టిగా పోటీ పడుతున్నారు. బీజేపీ వస్తే టికెట్ పోటీ మరింత టఫ్ గా మారిపోతుంది. రాజమండ్రి అర్బన్, విశాఖ నార్త్ పైన బీజేపీ నేతలు గట్టిగానే పట్టుబట్టే అవకాశం ఉంది. గతంలో తాము గెలిచిన సీట్లు కాబట్టి ఈ 4 స్థానాల్లో మాత్రం టికెట్ లడాయి ఖాయమే.